Hello friends, welcome to Little Treasures. మీకు మరియు మీ కుటుంబ సభ్యుల అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పండగ రోజున మీ అందరినీ విష్ చేయడానికి మా పాప మీ ముందుకు వచ్చేస్తుంది. Please bless her. Thank you.
నమస్కారం. హ్యాపీ శ్రీరామనవమి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష.
ఆ సీతారామచంద్ర ప్రభువుల ఆశీస్సులతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ మరోసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.